ఈ ప్రాబ్లం ఎవ్రీ యూట్యూబర్ ఫేస్ చేస్తున్నది అనుకుంటున్నాను. అనేది చాలా కన్ఫ్యూజన్స్లో ఉన్నాను. స్ట్రెస్ తీసుకోవడం అవసరమా, మానేనా అని కూడా ఉన్నాను అనమాట. సో మీరు చెప్పండి, చేయడం అవసరమా, ఆపేయడం బెస్టా అని అయితే ఏమీ లేదు. అసలు మీకు ఇష్టం లేనిది నేను ఎందుకు చేయాలి? కొన్ని బ్యాడ్ కామెంట్స్ కూడా ఉన్నాయి, ఎందుకు నీకు అవసరమా ఇప్పుడు ఈ షార్ట్. హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో ఏం కంటెంట్ ఏం కాదు, వ్లాగ్ ఏం కాదు, ఏమి డైలీ రొటీన్ అది ఏం కాదు. నేను మీతో కొంచెం మాట్లాడాలనుకుంటున్నాను అనమాట. సో అదే ఈ వీడియో. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటేనే స్టార్ట్ చేయండి, లేకపోతే ఇప్పుడే స్కిప్ చేసేయండి. ఏముండదు, నా బాధ అనేది నా మైండ్లో ఏం రన్ అవుతున్నాయి అనేది మీతో మాట్లాడడానికి మాత్రమే ఈ వీడియో. ఇంకా ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే కనుక ప్లీజ్ ఈ వీడియో చూసేటప్పుడే, అంటే మీరు లైక్ చేస్తారు బట్ ఏంటి విన్నాక చూద్దాము అనుకుంటారు, బట్ ప్లీజ్ ఒకసారి లైక్ చేయండి. అలా లైక్ చేస్తే ఇప్పుడు నేను ఏదైతే సిట్యుయేషన్స్లో ఉన్నానో, అంటే వీడియోస్ ఎలా చేయాలి ఏం చేయాలనే ఒక డైనమాలో ఉన్నానో, అలా కాకుండా మీరు చూసే వ్యూస్ బట్టి నాకు ఒక క్లారిటీ వస్తుంది అనమాట. సో దానికోసం ప్లీజ్ ఇప్పుడే ఫస్ట్ ఒక లైక్ చేయండి. ఇంకా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నా బాధ ఏంటంటే, నేను వీడియోస్ స్టార్ట్ చేశాను అంటే ఏదో సంపాదించేయాలి ఏదో చేసేయాలి అని ఏం కాదు. నేను ఫస్ట్ నుంచి చెప్పిందే, నేను నా మెమోరీస్ని సేవ్ చేసుకోవాలి. నేను ఏదైనా సరే చాలా ఐడియాఫుల్గా చేసుకునేదాన్ని అనమాట. అంటే ఇంట్లో ఏ అకేషన్ అయినా ఏ సెలబ్రేషన్ అయినా సరే ఒక ఐడియాఫుల్గా చేసుకోవడం నాకు ఇష్టం. అది నేను నాకు ఆ మెమోరీస్ ఉండాలి అని చెప్పి ఒక మెమోరీ బుక్ లాగా అనేది ఒకటి ఉండాలి అని చెప్పి ఈ ఐడి క్రియేట్ చేసుకున్నాను. సో దాని తర్వాత ఇందులో మనీ కూడా క్రియేట్ అవుతాయి, మనకు వస్తాయి, ఇంకొక ఇన్కమ్ ఉంటుంది అన్నప్పుడు ఓకే బాగుంది కదా, నా మెమోరీస్ సేవ్ చేసుకుంటూ ఇంకొంచెం నేను మనీ ఎర్న్ చేసుకోవచ్చు అనే థాట్ ఉండే. అండ్ తర్వాత తర్వాత వ్లాగ్స్ పెట్టాను. పెట్టిన తర్వాత రీచ్ వచ్చింది, మా పాప ఫంక్షన్ వీడియోతో రీచ్ వచ్చింది. సో ఓకే రీచ్ వచ్చిందని చెప్పి ఇంకా ఇంట్రెస్ట్ పెరిగి నాకు తెలిసిన కుకింగ్ వీడియోస్ అన్నీ పెట్టడం స్టార్ట్ చేశాను అనమాట. దాని తర్వాత నాకు టైం లేకపోతుండే. ఆల్రెడీ నేను బిజినెస్ చేస్తాను, నా మెయిన్ సోర్స్ అదే, మీకు అందరికీ తెలుసు. నేను బిజినెస్ చేస్తాను, అందులో టైం లిమిట్ ఏమి ఉండదు. ఒకవేళ 24 అవర్స్ వర్క్ చేసుకుంటే 24 అవర్స్ వర్క్ ఉంటుంది, మనీ వస్తుంది. సో అవి దాటుకుంటూ నేను చేయడానికి నాకు వీలు కాకపోయేది అనమాట. అప్పుడు ఏం చేశానంటే, నాకు ఆల్రెడీ యాక్టింగ్ అంటే చాలా ఇంట్రెస్ట్, సో అలాగే రీల్స్ స్టార్ట్ చేశాను. ఇది ఎందుకు చేయకూడదు మనము, షార్ట్ వీడియోస్ కూడా చేసుకోవచ్చు కదా అని చెప్పి నాకున్న వర్క్ వల్ల మార్నింగ్ ఒక రీల్స్ చేసుకోవడం, తర్వాత నా వర్క్ చేసుకోవడం, అంటే ఛానల్ ఎప్పుడు రన్నింగ్లో ఉండడానికి అనమాట అని చెప్పి స్టార్ట్ చేశాను. అదేమైందంటే నాకు లాంగ్ వీడియోస్ కన్నా నా యాక్టింగ్కి అంటే నా షార్ట్ రీల్స్కి రీచ్ ఎక్కువ వచ్చుండే. $100 కంప్లీట్ అయిపోవడము, అండ్ నెక్స్ట్ మంత్ కూడా $100 కంప్లీట్ అయిపోవడము, ఒకేసారి ఒక 50K subscribers అయిపోవడం. నేను వీడియో కూడా పెట్టున్నాను.
అయిపోవడము, నాకు మనీ అనేది రావటము. సో ఓకే why not అని చెప్పి నేను షార్ట్సే చేసుకునేదాన్ని. దాని తర్వాత మళ్ళీ ఇంకొంతమంది వ్లాగ్స్ పెట్టక్క అని చెప్తే మళ్ళీ వ్లాగ్స్ పెట్టుకోవడం. నిజంగా నా దగ్గర కంటెంట్ ఏమీ లేదన్నప్పుడు అవును నా దగ్గర కంటెంట్ లేదు, ఏం చేయాలో తెలియట్లేదు, సో పెడుతున్నాను అనటము, ఇలా నడిచింది. అండ్ ఇప్పుడైతే పెడుతున్నాను వ్లాగ్స్. షార్ట్కి వచ్చినంత వ్యూస్ లాంగ్ వీడియోస్కి రావు. రావాలని కూడా నేనేం ఎక్స్పెక్ట్ చేయట్లేదు, ఎందుకంటే నేను పెద్ద సెలబ్రిటీ ఏం కాదు. నేను మీలాగే ఏదో ఏం చేయాలో తెలియక స్టార్ట్ చేసిన దాన్ని అనమాట, మినిమం నాలెడ్జ్ తోటే స్టార్ట్ చేసిన దాన్ని. అయితే ఇప్పుడు వచ్చిన కష్టం ఏంటంటే, నేను ఒక డైనమో ఏంటి నేను షార్ట్స్ చేసుకోనా, ఏమైందంటే ఇంకొక విషయం, ఇక్కడ షార్ట్స్ చేయడం ద్వారా నాకు ఎక్కువ ఆఫర్స్ వస్తున్నాయి అన్నమాట. వచ్చుండే, నేను నిజంగా నేను దేనికి రెస్పాండ్ అవ్వలేదు, అది నా తప్పే. ఏముంటాయి అవి సాంగ్స్ ఉంటాయి కదా మన యూట్యూబ్స్లో చూస్తాం, సాంగ్స్ అడగడం కానీ, మూవీ ఆఫర్స్ అయితే వచ్చాయి, అంటే కన్నడ ఆఫర్స్ అయితే వచ్చాయి. నేను ఆల్రెడీ ఇన్స్టాలో కూడా పెట్టున్నాను, సర్కాటిజంలో ఆఫర్లు అని చెప్పి పెట్టి పోస్ట్ చేసి, అంటే నా మెమోరీస్కి ఎప్పుడైనా ఓకే నాకు ఆఫర్ వచ్చింది అని చెప్పి చెప్పుకోవడానికి అనమాట. ఇంకొన్ని పెట్టలేదు నేను, కొన్ని పెట్టన్నాను, కొన్ని పెట్టలేదు. సీరియస్లీ మనకి ఇప్పుడున్న ఏజ్కి, నాకున్న పిల్లలకి, నాకున్న ఫ్యామిలీకి నన్ను వెనకాల అంత ప్రోత్సహించి పంపే అంత సీన్ ఏమీ లేదు. సో నేను అందుకని వాళ్ళకి రెస్పాండ్ కూడా అవ్వలేదు, ఎందుకు అవసరం లేదు కదా, నా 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 నేనేదో ఉంటో, నేనేదో ఒక పక్క చిన్న ఊర్లో నేను చేసుకున్న అమ్మాయిని కదా అని చెప్పి మనకి అంత సీన్ కూడా లేదు. అండ్ ఇప్పుడు నేనేమి ఎంగేజ్లో లేను అంత. అంటే నేనేం చెప్తున్నానంటే ఇప్పుడు పెళ్లి కాకుండా ఎంగేజ్లో ఉండి ఏదైనా సాధించాలనడం వేరు. ఆల్రెడీ మ్యారేజ్ అయిపోయింది, పిల్లలు పెద్దవాళ్ళు అయ్యారు, నేను వాళ్ళని చూసుకోవాలి, ఇప్పుడు నా నీడ్ వాళ్ళకి చాలా ఉంది అనే టైప్ కదా. సో ఇప్పుడు నేను ఆఫర్ల మీద ఏమీ అంత ఇంట్రెస్టెడ్ ఏమీ లేను. బట్ యూట్యూబ్ అయితే చేసుకోవాలి. యూట్యూబ్ అన్నా ఎందుకు చేసుకోవాలంటే మన రొటీన్ లైఫ్ కాకుండా ఎంతసేపు వర్క్ చేసుకోవడం, తినడం, పడుకోవడం నా స్ట్రెస్సే కదా. యూట్యూబ్ అనేది ఏంటంటే ఏదైనా రెడీ అయితే ఒక షార్ట్ చేయడం. సో ఎక్కడున్నాను, ఫొటోస్కి ఎవరో వచ్చారు, నేను మర్చిపోయాను, ఏదో చెప్తున్నాను, ఏంటది. సో యూట్యూబ్ ఏంటంటే ఇలానే రొటీన్ లైఫ్ కాకుండా ఏదన్నా కొంచెం డిఫరెంట్గా, అంటే రెడీ అయితే కొన్ని షార్ట్స్ చేసుకోవడం కానీ, నా హ్యాపీనెస్ మీతో షేర్ చేసుకోవడం కానీ, ఇంకేమన్నా కొంచెం కొత్తగా చేయడానికి నా థాట్స్ అంటే నా మైండ్కి కొంచెం రిలాక్సింగ్గా అనిపిస్తుంది అనమాట. కొంచెం హ్యాపీనెస్, మీరు ఇచ్చే కామెంట్స్ అవి కూడా నాకు కొంచెం బాగుంటుంది, నచ్చుద్ది. అంటే నాకు ఇంకా ఎనర్జీ క్రియేట్ అవుతుంది అనమాట. నేనే ఓకే, నేను ఏమి చేయకుండా అయితే లేను, ఏదో ఒక సాధించాలనే థింగ్తో ఉన్నాననే ఒక పాజిటివ్ మైండ్ నాకు క్రియేట్ అవుతుంది అని చెప్పి ఇవన్నీ రీజన్స్ నేను యూట్యూబ్ చేయడానికి అనేది ఇవన్నీ రీజన్స్. అండ్ మనీ కూడా, మనీ వస్తుందంటే ఎవరు వద్దనుకుంటాం, అందులోకి ఆడవాళ్ళకి ముందే ఉంటుంది కదా, ఎంత ఇన్కమ్ సోర్స్ ఉన్నా ఇంకొక విధంగా కూడా నేను అలా చేయొచ్చు అని చెప్పి నాకు ఉంటుంది కదా. సో నా మైండ్ అది. సో ఇప్పుడు నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే మీకు నా నుంచి ఎటువంటి కంటెంట్ కావాలి, ఇలానే షార్ట్స్ కంటిన్యూ చేయనా, లేదు బ్లాగ్స్ చేయనా, అంటే వ్లాగ్స్ అంటే నా దగ్గర ఏమి కొత్త డిఫరెంట్గా ఏమి ఉండవు. నేను ఎలా చెప్తున్నానంటే, నేను వేరే ఊర్లో ఉండుంటే, ఏదన్నా వేరే కంట్రీలో ఉండుంటే ఓకే మా ఇక్కడ ఇది స్పెషల్, మాకు అది స్పెషల్ అని ఏమైనా చెప్పచ్చు. నేను ఉండేదే ఒక బుడ్డి ఊర్లో, ఒక చిన్న టౌన్లో అన్నమాట. సో నేను ఉండేదే నా లైఫ్ స్టైల్ అయితే నేను చూపించగలను. ఒకవేళ అవే కంటిన్యూషన్ చేయనా, వంటలు అంటే నేనేం పెద్ద తోపు తురుము కాదు, ఏ రెసిపీ అయినా ఒక 2 minutesలో చేయడానికి ప్రిఫర్ చేస్తాను అన్నమాట. సీనియర్నే కొత్తదనం అనేది నేను చూపించలేను, ఓల్డ్లోనే తొందరగా చేయడం అనేది ఉంటుంది. అలాగే నేను కొన్నాళ్ళు డాన్స్ క్లిప్స్ ఏమన్నా పెట్టనా, నేను కూచిపూడి డాన్సర్ని కాబట్టి అవి ఏమన్నా పెట్టనా అనిపించేది. సరే ఇప్పుడు డాన్స్ చేస్తే తీసుకుంటారా లేదా అనేది కూడా ఉంది. ఇలా చాలా కన్ఫ్యూజన్స్ అనమాట. డాన్స్ చేయనా, డాన్స్ వీడియోస్ పెట్టనా, పోనీ క్లాసికల్ ఏమన్నా లెర్నింగ్ క్లాసెస్ ఏమన్నా చెప్పనా పోనీ అనుకున్నాను. అవైతే ఎన్నున్నాయో వాటికే వ్యూస్ లేవు. ఇప్పుడు నేను పెడితే ఎవరు చూస్తారు అనేది మళ్ళీ అక్కడ ఆగిపోయాను. ఇంకా వంట వీడియోలకైతే నా ఛానల్లో ఇప్పుడు కూడా ఉన్నాయి, ఎవరు చూసిందే లేదు. ఎక్కువగా ఏంటంటారంటే నీ డైలీ ఎలా ఉంటావు, నీ డైలీ రొటీన్ ఏంటి అనేది ఉంది. ఒకవేళ నేను అవే కంటిన్యూషన్ చేయనా, అంటే అవే చేసుకుంటూ పిల్లల్ని ఎలా చూసుకుంటాను, నేనేం చేస్తాను అనేది ఏమన్నా చేయనా అనేది చాలా కన్ఫ్యూజన్స్లో ఉన్నాను. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్ ఏంటంటే ఇంత స్ట్రెస్ తీసుకోవడం అవసరమా, మానేనా అని కూడా ఉన్నాను అనమాట. సో మీరు చెప్పండి, చేయడం అవసరమా, ఆపేయడం బెస్టా? మనీ అయితే ఏమీ లేదు, నిజంగానే మనీ వచ్చేస్తుంది అనడానికి ఏమీ లేదు. ఎందుకంటే రీసెంట్గా నేను ఒక వీడియోని కూడా ప్రమోట్ చేశాను, వర్క్ ఫ్రమ్ హోమ్ అని చెప్తే, ఎందుకక్క నీకు ఇవన్నీ, నువ్వు చెయ్యొద్దు ఇవన్నీ అని చెప్పారు. అసలు మీకు ఇష్టం లేనిది నేను ఎందుకు చేయాలి, అసలు మీరు చూడండి నేను ఎందుకు చేయాలనే థాట్ కూడా ఉండే. సో నేను అవి కూడా చేయడానికి వస్తున్నాయి నాకు చాలా. ప్రమోట్ చేయండి ఉంటాయి కదా వాళ్ళకి సంబంధించినవి, వర్క్ ఫ్రమ్ హోమ్ కానీ, బెట్టింగ్స్ కానీ, ఇట్లా జ్యోతిష్యం కానీ ఇవన్నీ ఉన్నాయి. బట్ మీకు నచ్చదు అని చెప్పినప్పుడు నేను చేయడానికి అది కరెక్ట్ కాదు. సో నాకు దాని నుంచి కూడా మనీ రావు, యూట్యూబ్ నుంచి అయితే అసలు రావు. ఎందుకంటే మీరు వచ్చే 1K వ్యూస్కి 2K వ్యూస్కి వాళ్ళు అస్సలు డబ్బులు ఇయ్యరు. సో అదే మనీ అర్నింగ్స్ కాదు, పోనీ హ్యాపీనెస్ కోసం అంటే అది ఓకే. బట్ మీకు ఎటువంటిది కావాలి అనేది కామెంట్ చేయండి. లేదు అవసరం ఎందుకక్క ఇదేం నీకు కరెక్ట్ కాదులే అనుకుంటే కామెంట్ చేయండి. లేదంటే షార్ట్స్ మీద ఏమన్నా చెయ్యి, షార్ట్స్ చేయక్క చూస్తాము, different type, different types of acting ఏమన్నా చేయమంటే అన్నీ చేస్తాను నేను. ఏది నాకు రాదు చేత కాదు అనే టైప్ అయితే నేను కాదు, నాకు అన్నీ వచ్చు, అన్నీ చేయగలుగుతాను. బట్ మీకేది నచ్చుద్ది, మీరు ఏదైతే చూస్తారో అనేది నాకు డౌట్. సో ఈ వీడియో చేయడానికి కారణం అదే, నాకున్న బోల్డ్ అండ్ కన్ఫ్యూజన్స్లో, నాకున్న వర్క్లో నాకు ఏం చేయాలో అస్సలు అర్థం కావట్లేదు అనమాట. అంటే చేసే స్కోప్ ఉంది, ఏ టైప్ కావాలి, నేను ఎందులో స్టార్టింగ్ ఒక కంటెంట్ అంటూ తీసుకోవాలి కదా. అంటే నేను వ్లాగ్స్ చేస్తున్నాను, షాపింగ్ చేస్తున్నాను, వేరే వేరే ఊర్లు వెళ్తున్నాను, అవి పెడుతున్నాను. బట్ కంటిన్యూస్గా మాకు ఈ కంటెంట్ అయితే నీ నుంచి మేము చూస్తాము అనేది ఏదైనా అయితే, ఇంకా బ్యూటీ టిప్స్ అయ్యి అయితే వామ్మో, ఇంకా కామెంట్స్కి అయితే చెప్పలేము. బ్యూటీ టిప్స్ అవి ఇవి అని అడుగుతున్నారు. నిజంగా నేను ఏమి చేయనండి బ్యూటీ టిప్స్ అంటే, ఎందుకంటే నేను కూడా మీలాగా యూట్యూబ్లో చూసే మనిషినే. నాకు నిజంగా ఏం తెలియదు. నాకు ఏ డౌట్ వచ్చినా నేను యూట్యూబ్కే వెళ్తాను. ఈవెన్ నాకు ఏ ప్రాబ్లం వచ్చినా స్కిన్ ప్రాబ్లం యూట్యూబ్కి వెళ్తే వాళ్ళు చెప్పిందే నేను చేస్తాను. వాళ్ళు చెప్పింది నేను చేసి నా కాపీ మీకు ఎలా పెడతాను? అయితే నిజానికి నేను నిజంగా ఏమీ చేయనండి. చేద్దాం అనుకుంటాను, ఇది చేద్దాం అనేటప్పుడు నాకు ఇంకొక పని వచ్చి పడేటప్పటికి అవసరం లేదులే, ఇప్పుడు మనల్ని ఎవడు చూస్తాడు అని చెప్పి నేను ఏమీ చేయనండి. బ్యూటీ టిప్స్ అయితే నా నుంచి మీరు ఎక్స్పెక్ట్ చేయక్కర్లేదు. లేదు నువ్వేం చేస్తావు అదే చెప్పంటే కనుక అవే పెడతాను. సో ఏం చెప్తున్నాను ఏంటో నాకు అర్థం కాలేదు. చాలా చాలా ఆలోచించి ఒక కన్ఫ్యూజన్ మైండ్లో సడన్గా మీరు గుర్తొచ్చారు, మీతో మాట్లాడాలనిపించింది, వీడియో స్టార్ట్ చేశాను. సో మీరే చెప్పాలి, ఇంకా కామెంట్ చేయండి ఎటువంటి కంటెంట్ అయితే బాగుంటుంది, లేకపోతే ఏమైనా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కంటెంట్ మీ దగ్గర ఏమన్నా ఉందా, ఏమన్నా ట్రై చేయమంటారా, అలా నాకు ఏదైనా ప్లీజ్ కొంచెం సజెస్ట్ చేయండి. ఎందుకంటే నేను మిమ్మల్ని అడగగలను, ఎందుకంటే మీరే చూస్తారు కాబట్టి. ఇప్పుడు నిజంగా నేను ధైర్యం చేసి వేరే కంటెంట్ ఏదైనా చేశానంటే అవసరమా అక్క మాకు వద్దు అని చెప్పినా చెప్తారు. కాబట్టి ఈ డెసిషన్ మీకు వదిలేస్తున్నాను, మీరే చెప్పండి ఎటువంటి కంటెంట్ చేయమంటారు, ఎలాంటి వీడియోస్ చేయమంటారు, షార్ట్సే చేయమంటారా, లాంగ్ వీడియోస్కి వెళ్ళమంటారా, లేకపోతే షార్ట్స్ ఆపేయమని చెప్తారా? ఎందుకంటే కొన్ని బ్యాడ్ కామెంట్స్ కూడా ఉన్నాయి, ఎందుకు నీకు అవసరమా ఇప్పుడు ఈ షార్ట్స్ అవి ఇవి అని చెప్పి అన్నారనమాట. నాకేం అవసరం లేదండి, బట్ ఛానల్ అనేది నేను ఉన్నాను అని డైలీ మీకు ఒక అప్డేట్ ఇవ్వాలి కదా, అలా ఆగిపోకూడదు. యూట్యూబ్ నుంచి కూడా మాకు అదే వస్తుంది, ఎప్పుడు మీరు ఎంగేజ్గా ఉండాలి, ఎప్పుడు వీడియోస్ పెడుతూ ఉండాలి అన్నప్పుడు ఎప్పుడు నేను లాంగ్ వీడియోస్ పెట్టలేను కదా. షార్ట్ అంటే నాకు ఒక 2 minutes పని అంతే, ఒక వీడియో చూసుకుంటాను, ఒక 2-3 టైమ్స్ అనుకుంటాను, ఓ 2 టేక్స్లో నాకు అయిపోతుంది. సో దానికి ఒక 10 నిమిషాలు కేటాయిస్తాను, నా వర్క్ నేను చేసుకుంటాను. అదే లాంగ్ వీడియో అంటే మీకు తెలియంది ఏముంది, చాలా పని ఉంటుంది, దాని వెనకాల చేసే వర్క్ చాలా ఉంటుంది. నాకు వాయిస్ ఇవ్వడం కానీ, వీడియో నాకు నేను తీసుకోవడం కానీ, దాన్ని ఎడిట్ చేసుకోవడం కానీ నాకు చాలా టైం పడుతుంది. అందుకని నేను షార్ట్స్ తొందరగా పెట్టడానికి చూస్తాను. చాలామంది దానికి అవసరమా నీకు, పెళ్ళయింది నీకు, పిల్లలు ఉన్నారు, పెళ్ళయింది పిల్లలు ఉన్నారు, చాలా చాలా తలపోట్లు ఉన్నాయని నాకు తెలుసు. కానీ నా ఛానల్ని నేను ఎంగేజ్గా ఉంచుకోవాలి కాబట్టి నేను చేస్తున్నాను. వద్దక్క నాకు లాంగ్ వీడియోస్ కావాలంటే maybe weekly once, weekly twice కూడా నేను పెట్టుకోగలను. అదే అటు చెప్తున్నాను, మీకే వదిలేస్తున్నాను ఆ డెసిషను, మీరే నాకు చెప్పండి ఏం చేయాలనేది, నేను అదే చేస్తాను. సో నేను చెప్పింది మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఈ ప్రాబ్లం ఎవ్రీ యూట్యూబర్ ఫేస్ చేస్తున్నది అనుకుంటున్నాను. సో నా ప్రాబ్లమ్ మీకే చెప్తున్నాను, మీరే కామెంట్ చేయండి, మీరు ఏం చెప్తే నేను అదే చేస్తాను. అండ్ అదన్నమాట. సో అందరూ బాగున్నారా అంటే స్టార్టింగ్లో అడగాలి, నాకున్న ఫస్ట్రేషన్కి ఇప్పుడే అడుగుతున్నాను అనమాట. ఇప్పుడు అంతా కూల్ అయింది, హ్యాపీ మీతో చెప్పుకున్నాను కాబట్టి. సో అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. సో మీరు ఇచ్చే కామెంట్ని బట్టి నేను ఇంకా ముందు ముందు ఏ వీడియోస్ చేయాలో ఆలోచిస్తాను. సో ఇంతవరకు వీడియో చూసినందుకు thank you so much. Bye.